ఈ వాక్యాన్ని ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం క్రిందున్న ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు. ప్రసంగి 3వ అధ్యాయం 1వ వచనం. ఈ వాక్యం చిన్నదే కావచ్చు కానీ, చిన్న వచనం కావచ్చు కానీ దీనికి చాలా పెద్ద అర్థం ఉందండి. ఒకటి ఏంటంటే, మనం చేసే ప్రయత్నం ఏ పని గురించి అయినా ఒక పని మొదలుపెట్టి అది అవ్వలేదని చాలా బాధపడిపోతుంటాం. కానీ ప్రతిదానికి ఒక సమయం అంటూ ఉంటుందని దేవుడు చెప్తున్నాడు. ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు పెళ్ళవుతుంది, పెళ్ళవంగానే 1 ఇయర్ లోపు పిల్లలు కాలేదని అక్కడ తిరుగుతారు, ఇక్కడ తిరుగుతారు, ఏదేదో చేస్తూ ఉంటారు. కానీ దేవుడు ప్రతిదానికి ఒక సమయం ఇచ్చాడు కదండి. ఆ సమయం ప్రకారం నువ్వు ఎన్ని చోట్లైనా తిరుగు, ఎన్ని డాక్టర్ల దగ్గరికైనా వెళ్ళు, కానీ దేవుడు ఒక సమయం ఇచ్చాడు కదండి. ఆ సమయానికి అది జరుగుతుంది. ఇప్పుడు ఒక మనిషి చనిపోవాలంటే, నేను చనిపోవాలంటే అవుతుందండి? కొంతమంది చూడండి, ప్రాణప్రయంలో ఉండి సంవత్సరాలు సంవత్సరాలు కోమాలో ఉంటారు. కానీ దానికి ఒక సమయం అని దేవుడు ఇచ్చాడు కదండి. ఆ సమయానుసారంగానే జరుగుతుంది. లేదంటే కొంతమంది ఇప్పుడు చూసి కాసేపట్లో చనిపోతూ ఉంటారు. అదైనా దేవుడిచ్చిన సమయమే. ప్రతిదానికి దేవుడు ఒక సమయాన్ని ఏర్పరిచాడు. ఆ సమయానుసారంగా మన ప్రతిదీ జరుగుతుంది. ఇప్పుడు ఒక రాయి ఉంది, ఆ రాయిని మనం ఇలాగ కొట్టగానే శిల్పం అవుతుందండి? దాన్ని చెక్కి ఎంత కష్టపడితేనే కానీ ఒక్కొక్కసారి దేవుడు తోడ్పాటు లేకపోతే, దేవుడు ప్రణాళిక లేకపోతే అంత అయిపోయింది అనుకుంటారు. కానీ చిన్నది ఏదో ఒక లోపం పెడతాడు, లేదంటే ఇరిగిపోవచ్చు, లేదంటే ఆ రాయి పగిలిపోవచ్చు. అదే దేవుని యొక్క తోడ్పాటు ఉందనుకోండి, చక్కని శిల్పం అవుతుంది సమయానుసారంగా. ఇంకొకటి, మనం ఒక పంట వేస్తాం. ఆ పంట ఈ రోజు వేసి ఒక 10 రోజుల్లో పంట రావాలంటే రాదు కదండి. దానికి ఒక కాలం ఉంటుంది, సమయం ఉంటుంది. ఆ సమయానుసారంగా ఆ పంట వేయాలి. వేసిన పంటని కూడా అన్నీ వేసిన ప్రతి పంట మనకి అందుకొస్తుందని, లేదంటే మన చేతికి అందుకొస్తుందని లేదు కదండి. దేవుడి తోడ్పాటు, దేవుడిచ్చిన సమయాన్ని బట్టి అది మనం అనుభవించడానికి మన చేతికి వస్తుంది. ఈరోజే పంట వేసాం, లేదంటే దానికి చీడపీడలు రావచ్చు, లేదంటే వేరే కారణాల వల్ల అది పాడైపోవచ్చు. కానీ దేవుని తోడ్పాటు ఉందనుకోండి, నువ్వు వేసిన పంట నీకు సమృద్ధిగా నీకు లభిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రతి ఒక్క పిల్లలు, కాలేజీ పిల్లలే కానీ స్కూల్ పిల్లలు కానీ ఒక ఎగ్జామ్ రాస్తారు. వాళ్ళు అనుకుంటారు, చాలా బాగా రాశాను నేను, ఈసారి తప్పకుండా నాకు ఒక సీట్ వస్తుందను, లేదంటే మంచి కాలేజీలో సీట్ వస్తుందని అనుకుంటారు. కానీ నువ్వు అనుకున్నంత మాత్రానే రాదు. కానీ దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ప్రణాళిక ఉండాలి, దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలి. ఎంత రాసినా ఎంత చేసినా దేవుని జ్ఞానం ఉండాలి. దేవుడిచ్చిన జ్ఞానం నీకుంటే నువ్వు ఈరోజు చదివి సాయంత్రం ఎగ్జామ్స్కి వెళ్ళినా కానీ మంచిగా రాయగలుగుతాం. లేదంటే ఎంత ప్రయత్నించినా కానీ ఆ ప్రయత్నం వృధా అవుతుంది. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే దేవుని జ్ఞానం అంత విలువైనది. దేవుని జ్ఞానం ఎంత విలువైనదంటే ప్రతిదీ ఇప్పుడు ఒక మనిషిని కోపంతో మనం చంపాలనుకుంటాం. లేదంటే కొంతమంది ఏంటంటే నచ్చిన వారిని చంపేయాలి, ఏదైనా చేసి చంపేయాలనుకుంటాం. మనం అనుకోగానే జరగదు కదండి. దేవుడు ఒక కాలాన్ని, ఒక సమయాన్ని ఇచ్చాడు, దాన్ని బట్టే జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఒక ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నం ఈరోజు వెళ్ళి మనకు అన్ని మెరిట్స్ ఉన్నాయి, మంచి స్కూల్ నుంచి కాలేజీ వరకు ప్రతి దాంట్లో నేను మెరిట్ స్టూడెంట్ని అనుకుంటారు. కానీ దేవుడు నిన్ను అనుకోవాలి, నువ్వు మెరిట్ స్టూడెంట్ని దేవుని దృష్టిలో ఉండాలి. అప్పుడే దేవుడు చేసే ప్రతి ప్రయత్నాన్ని సఫలపరుస్తాడు. ఇంకొకటి, మనం వండుకున్నది ఈరోజు మనం తినాలంటే ప్రాప్తం ఉండాలి, అది దేవుని ఒక ఆశీర్వాదం ఉండాలి. లేదంటే అది ఏదో రకంగా పాడైపోవచ్చు, లేదంటే నీళ్ళపాలైపోవచ్చు కదండి. అందుకని ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు ఒక జ్ఞానాన్ని ఇస్తాడు. ఆ జ్ఞానాన్ని మనం పొందుపరుచుకుని నీతిగా, న్యాయంగా, నిజాయితీగా ఉంటే ప్రతి విషయంలోనూ దేవుడు మనకు తోడ్పడతాడు కదండి. ఇప్పుడు ఈరోజు దేవుని విశ్వసిస్తున్నాం, లేదంటే దేవుని అనుసరిస్తున్నాం, వాక్యానుసారంగా మనం జీవిస్తున్నాం, కానీ మాకు ఎటువంటి ప్రతిఫలం లేదు, ఇంకా ఉన్న స్థితి నుండి ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాం అని చాలామంది బాధపడుతూ ఉంటారు. దేనికి భయపడద్దు, బాధపడద్దు. దేవుడు ప్రతి దానికి ఒక సమయాన్ని ఇచ్చాడు. ప్రతి దానికి ఏ చిన్న విషయానికైనా సమయం ఇచ్చాడు. ఓపికతోటి దేవునిందు విశ్వాసం ఉంచి నువ్వు ముందుకు వెళ్తే ప్రతి విషయంలోనూ నువ్వు ఎంతంటే నువ్వు గ్రహింపలేవు, ఊహించలేని అద్భుత కార్యాలు మన జీవితాల్లో దేవుడు చేస్తాడు. అందుకనే అంటున్నాడు, ప్రతి దానికి సమయం ఉంది. నీ హృదయంలోని నీకు దేవుడిచ్చిన జ్ఞానాన్ని నువ్వు అంగీకరించి దాని ఆయన జ్ఞానానుసారంగా, ఆయన ఇచ్చిన ఆజ్ఞానుసారంగా నువ్వు ముందుకు వెళ్తే ప్రతి విషయంలో నువ్వు అభివృద్ధి పొందుతావు. అంతేగాని ఈరోజు నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, లేదంటే దేవుని వాక్యానుసారంగా వెళ్తున్నాను, నాకు ఏం మేలు జరగట్లేదు, ఏంటి ఎందుకు ఇలా జరుగుతుందని అనుకోవచ్చు. కానీ దేవుడు ప్రతి ఒక్కరి జీవితానికి వారి జీవితం ఎలా అభివృద్ధి చెందాలో, ఏ సమయంలో చెందాలని ఒక సమయాన్ని ఏర్పరచాడు కాబట్టి ఆ సమయానుసారంగా జరుగుతుంది. అందుకనే మనం ఏం చేయాలి? దేవుని విశ్వసించాలి, ఆయన వాక్యానుసారంగా నడవాలి, అంతే. ప్రతిఫలం అనేది ఆయన ఇస్తాడు. అంతేగాని చాలామంది చూస్తున్నాం, ఈరోజు దేవునిలోకి వచ్చాం, దేవుణ్ణి అంగీకరించాం అంటున్నారు. కొన్ని రోజులకి ఏముంది, ఈయన దగ్గరకు వస్తే ఏమీ లేదు, ఏం జరగట్లేదు, అనుకున్నది ఏది జరగట్లేదు, అలాంటప్పుడు ఈయన ఎందుకు అనుకుంటారు? ఈరోజు రాగానే రేపు అద్భుతాలు జరుగుతాయని అనుకోవడం చాలా తప్పు.
కొంతమంది విశ్వాసులు ఉంటారు, పాపం ఎన్ని సంవత్సరాల నుంచి దేవుడిని ఆరాధిస్తారు, కానీ వారి స్థితి అలాగే ఉంటుంది. దేవుడు కానీ ఇక్కడ నీ స్థితి తక్కువగా ఉండొచ్చు, కానీ పైన ఆయన నీకు ఒక అద్భుతమైన రాజ్యాన్ని నీకోసం నా కోసం ఏర్పరిచాడు. అటువంటి రాజ్యంలో నువ్వు కూడా పాలు పంపులు పొందాలంటే దేవుని యందు విశ్వాసం ఉండాలి, దేవుని యందు నమ్మకం ఉండాలి. కాలానుగుణంగా ప్రతిదీ జరుగుతుంది. అంతేగాని ఈరోజు రాగానే రేపు ఫలితాన్ని ఆశించేవారు మూర్ఖులు అంటారు. అలాంటి మూర్ఖుల వల్లే మీరు ఉండకుండా దేవుడు ఒక జ్ఞానాన్ని మనకిస్తాడు. ఆ జ్ఞానాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఆ జ్ఞానంతో దేవుని ఆజ్ఞానుసారంగా మనం ముందుకు వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని ఆజ్ఞను అనుసరిస్తూ దేవుని వాక్యానుసారంగా నీతి మార్గంలో నడుస్తారని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.